హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. 365 వత్తులు వెలిగించేటప్పుడు ఈ తప్పు మాత్రం అస్సలు చేయకండి, మహాపాపం. కార్తీక మాసంలో పూజలు చేసేటప్పుడు మనం ఎటువంటి నియమాలు పాటించాలి, ఈ 365 వత్తులు వెలిగించేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. ఈ సంవత్సరం నవంబర్ 2 నుంచి కార్తీక మాసం ప్రారంభమైంది. 365 వత్తులు వెలిగించేటప్పుడు తెలియక ఈ పొరపాట్లు చేస్తే మహాపాపం వస్తుంది. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు సోమవారాలు, ఏకాదశి, నాగుల చవితి, ద్వాదశి, అమావాస్య రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా 365 ఒత్తులతో దీపారాధన చేస్తారు. కానీ 365 ఒత్తులు దీపాన్ని వెలిగించే సమయంలో పొరపాట్లు జరగకుండా ఇలా కనుక వెలిగిస్తే దీపాన్ని వెలిగించిన ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలా కాకుండా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేస్తే మాత్రం ఫలితం ఉండదు. కార్తీక మాసంలో తప్పక వెలిగించేటువంటి 365 ఒత్తుల దీపాన్ని ఎలా వెలిగించాలి, అలాగే వెలిగించాక ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. అలాగే ఈ వీడియోను చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. 365 ఒత్తులు మీరు కొనడం కన్నా ఇంట్లోనే విభూదిని అంటుకుంటూ మీ చేతితోనే తయారు చేసుకోవాలి. మీరు చేసే ఒత్తికి తెంచిన భాగం మరియు కొన ఉంటుంది. కొనను పైకి ఉంచి తెంచిన భాగం కిందికి ఉంచి వెలిగించాలి. అంతేగాని ఒత్తులను తలకిందులుగా వెలిగిస్తే ఫలితం ఉండదు. ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసి వెలిగించాలి. మీరు మీ ఇంట్లో తయారు చేసే ఒత్తులను 3 కట్టలుగా కట్టాలి. ఎలాగంటే 120 + 120 + 125 ఇలా 3 కట్టలు కట్టి ఈ 3 కట్టలను కలిపి ఒక కట్టలాగా చేయాలి. ఇప్పుడు 365 ఒత్తులు రెడీ అయిపోతాయి. ఇక ఈ 365 ఒత్తులను మనం ఆవు నెయ్యిలో ముంచాలి. వెలిగించే ఒక గంట ముందు ఇలా నానబెట్టుకొని వెలిగిస్తే మంచిగా వెలుగుతాయి. లేదా రాత్రిపూటనే మనం నెయ్యిలో నానబెట్టి ఉంచుకుంటే ఉదయం మనం వెలిగించే సమయానికి ఒత్తులు మంచిగా నాని బాగా వెలుగుతాయి. 365 ఒత్తుల దీపాన్ని వెలిగించడం కోసం పూజ చేసే సమయంలో అంటే మీ ఇంట్లో అయినా కానీ మీరు లేదా దేవాలయంలోనైనా సరే అక్కడ ముందుగా బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ఈ పద్మం ముగ్గుపై పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు దానిపై ఉంచాలి. పసుపుతో వినాయకుడిని చేసి తమలపాకుపై పెట్టాలి. ముందుగా పసుపు గణపతికి దీపాన్ని హారతి మరియు నైవేద్యంగా బెల్లం ముక్కను పెట్టాలి. దీపానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు కూడా పెట్టాలి. ముందుగా పసుపుతో చేసిన వినాయకుడిని ఆవాహన చేసుకొని వస్త్రం, యజ్ఞోపవేతం, గంధం, పసుపు, కుంకుమలతో చక్కగా భక్తి శ్రద్ధలతో పూజించాలి. ధూపం చూపించాలి. ధూపం చూపించిన తర్వాత దీపాన్ని కూడా చూపించి అప్పుడు మనం నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించి తాంబూలం కూడా సమర్పించాలి. తర్వాత కర్పూర హారతి ఇచ్చి మంత్రపుష్పం చెప్పుకొని అక్షంతలు, పువ్వులు వినాయకుడి పైన వేసి ఆత్మ ప్రదక్షిణ చేసి అక్షంతలను స్వామివారిపై వేసి వినాయకుడికి దగ్గరగా ఉన్న అక్షంతలను తీసుకొని మన తలపైన వేసుకోవాలి. అలాగే మనము కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి. ఇలాంటి దీపాన్ని వెలిగించే సమయంలో హర హర మహాదేవ శంభో శంకర అని లేదా ఓం నమ శివాయ అని స్వామివారి పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ వెలిగించాలి. అలా వెలుగుతూ ఉన్న 365 ఒత్తుల దీపాన్ని పసుపు, కుంకుమ మరియు అక్షంతలు అలాగే పువ్వులతో ఆ దీపాన్ని మనం పూజించాలి. అలాగే 365 ఒత్తుల దీపానికి మనం ధూపాన్ని చూపించాలి. అలాగే వెలుగుతున్న దీపానికి నైవేద్యంగా బెల్లం ముక్క సమర్పించాలి. లేదా చలిమిడి, వడపప్పు, పానకం లేదా మనం తయారు చేసుకొని వచ్చిన పరమాన్నం ఇలాంటివి దేవుడికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. తర్వాత మనం నైవేద్యంగా దీపానికి కొబ్బరికాయను కూడా కొట్టి తర్వాత కర్పూర హారతిని వెలిగించి దీపానికి చూపించాలి. ఈ ఒత్తులు వెలుగుతున్నంతసేపు కార్తీక పురాణం చదువుకుంటే చాలా మంచిది. లేదా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ధ్యానం చేయాలి. ఈ విధంగా 365 ఒత్తులు ఆహుతి అయ్యే వరకు మనం అక్కడే ఉండాలి. అంతేగాని మధ్యలో వెళ్ళిపోకూడదు. అలా మధ్యలో వెళ్ళిపోతే వెలిగించిన ఫలితం ఉండదు. అందుకే గుడిలో అయితే పూర్తిగా వెలిగేదాకా ఉండాలని భావించి చాలామంది ఇంట్లో ఉండే తులసి కోట దగ్గరనే ఈ 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు.
ఈ దీపాన్ని మీ ఇంట్లో కూడా వెలిగించుకోవచ్చు. ఇలా ఈ 365 ఒత్తులు ఆహుతి అయ్యాక ఈ భస్మంపై కొద్దిగా నీళ్లు చల్లి ఆ బూడిదను తీసుకువెళ్ళి మొక్కల పాదుల్లో వేయాలి, లేదా నీటిలో వేసి ఆ నీటిని చెట్ల మొదట్లో పోయాలి. ఆ తర్వాత దీపం వెలిగించిన ప్రదేశంలో కొంచెం నీటిని చల్లి శుభ్రం చేయాలి. ఈ విధంగా 365 ఒత్తులను కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి రోజు, నాగుల చవితి రోజు, అమావాస్య రోజు కూడా ఈ ఒత్తులను వెలిగించుకోవచ్చు. ఈ విధంగా 365 ఒత్తులు పొరపాట్లు చేయకుండా వెలిగిస్తే మీరు 365 రోజులు దీపాలు వెలిగించిన ఫలితాన్ని పొందుతారు. అలాగే కార్తీక దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో తప్పకుండా దీపాలు వెలిగించాలి. ఈ దీపాలను ఎలా పడితే అలా వెలిగించకూడదు. అందుకు కొన్ని నియమాలు తప్పనిసరిగా మనం పాటించాలి. కార్తీక మాసంలో దీపారాధన చేయాలి అనుకునేవారు తెల్లవారుజామున 4 గంటలకు లేవాలి. ఆరోగ్యం సహకరిస్తే తలస్నానం చేస్తే చాలా మంచిది. ఇక స్నానం చేసిన తర్వాత ముందుగా పూజా గదిలో దీపం వెలిగించిన తర్వాత సింహద్వారం దగ్గర, గుమ్మం ముందు, అలాగే తులసి కోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించాలి. తులసి కోట దగ్గర ముందుగా నీటితో శుభ్రం చేసి శంఖం, పద్మం, చక్రం, గోపాదాలను కలిపిన ముగ్గులను వేయాలి. ఇలా వేసిన ముగ్గు మీద మనము పసుపు కుంకుమలు చల్లాలి. ఈ ముగ్గు మీద మీ స్తోమతకు తగ్గట్టు బంగారం లేదా వెండి లోహములతో చేసినటువంటి కుందిని కానీ లేదా మట్టి ప్రమిదని కానీ పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీలు కుందుల్లో దీపారాధన అసలు చేయకూడదు. అలాగే మట్టి ప్రమిదను లేదా కుందిని నేరుగా ముగ్గు పైన పెట్టకూడదు. రావి లేదా తమలపాకులు వంటి ఆకులను కానీ లేదా మరో ప్రమిదను కానీ ఉంచి వెలిగించాలి. ఆ ప్రమిదలో 2 లేదా 3 ఒత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఒకవేళ అది మనకి కుదరని పక్షంలో నువ్వుల నూనెతోనైనా సరే దీపారాధన చేయవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ వేరుశనగ నూనెతో దీపాన్ని వెలిగించకూడదు. దీపాన్ని నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఏకహారతితో కానీ మండుతున్న అగరబత్తీలతో కానీ వెలిగించాలి. దక్షిణ దిక్కు స్థానమును బట్టి దక్షిణ దిక్కు చూస్తున్నట్లుగా కార్తీక దీపం వెలిగించకూడదు. దీపం వెలిగించాక దీపాన్ని లక్ష్మీదేవిగా భావించి దీపలక్ష్మి నమోస్తుతే అంటూ నమస్కరించాలి. ఆ దీపం పైన పసుపు కుంకుమ కానీ అక్షంతలు కానీ చల్లాలి. ఉదయం పూట దీపారాధన చేస్తే నక్షత్రాలు కనిపిస్తూ ఉన్నప్పుడే మన దీపారాధన ముగించాలి. ఈ దీపారాధన ముగించాక కృతికా నక్షత్రాలకు నమస్కరించుకోవాలి. తెల్లవారుతుండగా చంద్రునితో పాటుగా తూర్పు దిక్కున కనిపించే 6 నక్షత్రాలని కృతికా నక్షత్రాలు అంటారు. అగ్ని స్వరూపమైన ఈ నక్షత్రాలను ప్రత్యేకంగానే మనం ఈ కార్తీక మాసంలో చూసి నమస్కారం చేసుకోవాలి. ఈ కార్తీక దీపాన్ని మనం ఆ నక్షత్రాలను చూస్తూ వెలిగించాలి. ఈ కార్తీక మాసంలో సాయంత్రం చేసే దీపారాధన కూడా చాలా ముఖ్యమైనది. సూర్యాస్తమయం గంట తర్వాత ఎప్పుడైనా కార్తీక దీపం ఆరాధన చేయవచ్చు. అలాగే సాయంత్రం వేళ కూడా ముందు పూజా గదిలో దీపాన్ని వెలిగించిన తర్వాతనే తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. ప్రధాన ద్వారం గుమ్మానికి ఇరువైపులా రెండేసి దీపాలను ఉంచాలి. అలా ఉంచి ప్రమిద కింద ఇంకో ప్రమిద ఉంచడం మర్చిపోకూడదు. కార్తీక మాసంలో ఇలా దీపారాధన చేయడంతో మనకి శివకేశవులతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు కూడా తప్పకుండా లభిస్తాయి. ఇలా చేయడం వలన అప్పటి వరకు చేసిన పాపాలన్నీ నశించి జీవితంలో మీరు కోరుకున్నవన్నీ దక్కుతాయి. అంతటి పవిత్రమైన ఈ కార్తీక దీపారాధన. కాబట్టి ఈ కార్తీక దీపారాధన ఎలా చేయాలి? కార్తీక పురాణంలో దీపారాధన గురించి చాలా వివరంగా ఉంది. ఇది వింటే కోటి యజ్ఞాలు చేసినంత పుణ్యం కలుగుతుంది. పూర్వం కళింగ దేశంలో మందనుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. వేద అధ్యయనాన్ని, సాయం సంధ్యావందనాన్ని మరిచి క్రూరంగా జీవించేవాడు. అడవిలో బాటసారులను దోచుకునేవాడు. అతని భార్య మాత్రం చాలా ఉత్తమురాలు. ఒకరోజు అడవిలో మందలలో ఒక బ్రాహ్మణుని చూసి కత్తితో బెదిరించి చెట్టుకు కట్టేసి అతడి సొమ్ములను దోచుకున్నాడు. ఆ బ్రాహ్మణుడు కూడా మిత్రుడిని మోసగించి డబ్బుని అపహరించిన వాడే. అప్పుడు అక్కడికి ఒక బోయవాడు వచ్చి ఇద్దరు బ్రాహ్మణులను చంపి సొమ్ము తీసుకున్నాడు. ఆ బోయవాడు చెట్టు కింద నిద్రపోతుండగా ఒక పులి వచ్చి అతనిపై దాడి చేసింది. ఆ బోయవాడు తన దగ్గరనున్న కత్తితో ఆ పులిని పొడిచి చంపాడు. ఆ పోరాటంలో పులి, బోయవాడు ఇద్దరు చనిపోయారు. బ్రాహ్మణుడు, వేటగాడు, పులి ముగ్గురు ఒకే చోట చనిపోయి యమలోకానికి పోయారు. ఇక ధర్మరాజు వారు చేసిన పాపములను బట్టి ఒక భయంకరమైన చీకటి గదిలో, పురుగులు ఉన్న గదిలో వారిని పడవేస్తాడు. వారు ఆర్తనాదాలు చేస్తున్నారు. కార్తీక పౌర్ణమి రోజు ఒక ఋషి బ్రాహ్మణుడు భార్య అయిన సుశీల ఇంటికి వచ్చి ఈరోజు కార్తీక పురాణం చదవాలని తనను అడిగాడు. సుశీల సంతోషంతో తన ఇంట్లో దీపారాధన ఏర్పాటు చేసి చుట్టూ ఉన్న వారందరినీ పిలిచి పురాణ శ్రవణానికి, దీపారాధనకి వాళ్ళందరినీ పిలిచి పూజకు కూడా వారిని ఆహ్వానించింది. ఆ రోజు ఆ కార్యక్రమం చేసి అతను వెళ్ళిపోయాడు. కొంతకాలానికి ఆమె మరణించాక విష్ణుదూతలు ఆమెను వైకుంఠానికి తీసుకువెళ్లారు. విష్ణులోకం వెళ్ళే దారిలో నరకంలో ఉన్న ఆమె భర్తని, పులిని, బోయవాడిని ఈమె చూసింది. వారి బాధను విని కారణం ఏమిటని అడగగా వారు చేసిన పాపాలు అని చెప్పారు. వీరికి మోక్షం ఎలా లభిస్తుందని ఆమె విష్ణుదూతలను అడగగా, నీవు పురాణ శ్రవణ ఫలాన్ని, నువ్వు విన్న శ్రవణ ఫలాన్ని, ఒత్తిని, ప్రమిదని, జనాన్ని పిలిచిన పుణ్యాన్ని వీరికి ఒక్కొక్కరికి ధారపోస్తే వారు నరకలోకం నుండి బయటపడతారని చెప్పారు. విష్ణుదూతలు చెప్పినట్టు అలా ఆమె చేయగా వాళ్ళ పాపాలన్నీ నశించి ఆమెతో పాటు తన భర్త, బ్రాహ్మణుడు, బోయవాడు, పులి విష్ణులోకానికి వెళ్ళారు. కాబట్టి కార్తీక మాసంలో దీపారాధనకు అంతటి ప్రాముఖ్యత ఉంది. అందుకే కార్తీక మాసం మొత్తం దీపారాధన చేస్తే విష్ణులోకాన్ని మరియు శివలోకాన్ని పొంది స్వర్గలోక సుఖాలను అనుభవిస్తారు. అలా కార్తీక మాసంలో నెల రోజులు దీపాలు వెలిగించలేని వారు దేవాలయంలో అనేక దీపాలను కనులతో చూసినా చాలు, కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన పుణ్యం కలుగుతుంది. అంత గొప్ప మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని విన్నా కూడా అంతటి ఫలితమే దక్కుతుంది. ఈ పురాణంలో ఎన్నో మంచి మంచి విషయాలు మనకి తెలియజేశారు. కార్తీక పురాణం వినడం అనేది చాలా గొప్ప విషయం. దాన్ని చదవడం ఇంకా అద్భుతమైనది. శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం కింద దీపాన్ని చూసి నమస్కరించుకున్నా కూడా మనకి కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక మాసంలో నెల రోజులు దీపాలు వెలిగించినంత పుణ్యం మీకు ఈ కార్తీక పురాణం చదవడం వలన కానీ, దేవాలయంలో దీపాన్ని దర్శించడం వలన కానీ మనకి దక్కుతుందని పండితులు చెబుతున్నారు. లేదా కోటి దీపోత్సవాన్ని కనులతో చూసినా చాలు, దీపాన్ని వెలిగించినంత ఫలితం కలుగుతుంది. కాబట్టి కార్తీక మాసంలో దీపారాధన వలన జన్మ జన్మాల పాపాలు తొలగిపోతాయి. ఇంట్లో ఉండే దిష్టి దోషాలు పోతాయి. మీకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. శివలోకం, విష్ణులోకం చేరుకుంటారు. మన మనస్సును నిర్మలంగా పెట్టుకొని ఎవరిపైన ద్వేషము, అసూయ లేకుండా ఉండి మనము ఆ భగవంతుని ముందు కార్తీక దీపాన్ని వెలిగించితే మనకి కోటి రెట్ల పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ మాసంలో మనం చేసే చిన్న చిన్న దాన ధర్మాల వలన కూడా మనకి ఎంతో పుణ్యం కలుగుతుంది. అంతటి గొప్ప మాసం కార్తీక మాసం. అన్ని మాసాల్లోకెల్లా చాలా పవిత్రమైనది. పూజల నుండి మనకి గొప్ప గొప్ప ఫలితాలను ఇచ్చేటువంటి మంచి మాసం ఈ కార్తీక మాసం. ఈ మాసంలో చేసే చిన్న దీపారాధన అయినా సరే మనకు కోటి రెట్ల పుణ్యఫలాన్ని ఇస్తుంది.
ఈ మాసాన్ని మనం వినియోగించుకొని ఆ దేవుడికి మనం ఇంకా దగ్గరగా వెళ్ళి మన జీవితంలో జరిగే తప్పులను మనం సరిదిద్దుకుంటే మనకి ఎంతో మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.